హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి అని ఉంటుందండి. గుడివాడ వారి వీధి కార్నర్ స్టార్టింగ్ లో ఒక సైడ్ వచ్చేసి చిన్నది రామ మందిరం గాంధీ గారి బొమ్మ ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి చిన్నది కూల్ డ్రింక్ షాప్ ఉంటుందండి. ఆ కూల్ డ్రింక్ షాప్ లైన్ లోనే 7th building Vanitha silks complex అండి. ఆ కాంప్లెక్స్ లో లాస్ట్ నుంచి సెకండ్ షాప్. అడ్రస్ కొంతమంది తెలియని వాళ్ళు గూగుల్ మ్యాప్స్ లో మంది షాప్ డీటెయిల్స్ కరెక్ట్ గా ఉంటుంది. మాతా పద్మావతి టెక్స్టైల్స్ అని కొడితే చక్కగా మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే రావడం జరుగుతుందండి. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 నుంచి నైట్ 8:30 దాకా మనం అయితే అవైలబుల్ గానే ఉంటాము. అండ్ సండేస్ కానీ ఫెస్టివల్ టైంలో కానీ ఓన్లీ హాఫ్ డే సెషన్ అండి. మార్నింగ్ 11 టు ఆఫ్టర్నూన్ 2 అండి. ఇవాళ వీడియోలో మనము డిజైనర్ కాన్సెప్ట్, పట్టు కాన్సెప్ట్, డోలా ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్ని మనం ఈ వీడియో ద్వారా షేర్ చేయడం అయితే జరుగుతుందండి. ఫస్ట్ Item వచ్చేసి గోల్డెన్ టిష్యూ.
Okay sir.
ఇది నితాంబాని శారీ అంటున్నారు చూసారా, ఆ pattern లో కూడా వస్తుంది.
Okay, present trending గా హల్చల్ చేస్తున్న కలెక్షన్ అన్నమాట. ఫస్ట్ కలెక్షన్ సూపర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారండి. ఇది వచ్చేసరికి ప్రీమియం క్వాలిటీ, ఫుల్ షైనింగ్ అయితే ఉందండి.
షైనింగ్ హెవీ వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఓకే, మనకి మొత్తం కూడా సెల్ఫ్ వీవింగ్ లా వస్తుందండి.
ఇదంతా శారీ వస్తుంది. ఇదిగోండి మేడం,
మొత్తం కూడా డైమండ్ షేప్ లో లాగా వచ్చిందండి వీవింగ్ కూడా. ఇది వచ్చి బ్లౌజ్ పాయింట్.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇది కస్టమైజేషన్ కానీ దేనికైనా మనకి చాలా చక్కగా ఉంటుందండి. బయట మార్కెట్ లో 750 రేంజ్ ఉన్న ఈ ఐటమ్ ని ఇవాళ మనం 499 లో ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే, బడ్జెట్ రేంజ్ లో
క్వాంటిటీ సేల్ కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. 30 పీస్ 40 పీస్ ఇలా కావాలి అన్న మనం ఈ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేయగలం. మనం ఏదైతే చెప్తామో ఆ ఐటమ్ అయితే క్వాంటిటీ సేల్ లో కస్టమర్స్ కి ప్రొవైడ్ చేయడానికి మనం అయితే రెడీగా ఉంటాము అండి. ఈ ఐటమ్ శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి 6 మీటర్స్ అండ్ ఎబోవ్ ఉంటుందండి. 6 మీటర్లు అంతకన్నా ఎక్కువ జాకెట్ తో కలిపి అండి, బ్లౌజ్ తో కలిపి మనకి 6 మీటర్స్ అంటే ఎబోవ్ అయితే ఉండడం జరుగుతుందండి. అండ్ క్వాంటిటీ కూడా చెప్పాం కదా, 40 పీస్ 50 పీస్ ఇలా కావాలన్నా ప్రొవైడ్ చేస్తాం. మనం ఏంటంటే వీడియోకి ఓన్లీ సింగిల్ పీసెస్ చూపించడం జరుగుతుంది. ఏంటంటే శారీస్ నలిగిన ఫినిషింగ్ పోతే, సో అందుకని సింగిల్స్ మాత్రం మనం ఓపెన్ చేసి చూపించడం జరుగుతుందండి.
యూనిఫామ్ శారీస్ లో కూడా చాలా మంది అయితే చాలా మంది
అవును మేడం, యూనిఫామ్ శారీస్, కోలాటము, తర్వాత కిట్టి పార్టీస్ కి అంతా ఒకే శారీ వేర్ చేయాలనుకుంటారు. సో అటువంటి వాళ్ళకి ఈ ఐటమ్ అయితే the best item madam ఈ సీజన్ లో.
గ్రాండ్ అపీరెన్స్ కూడా వస్తుందండి.
ఏంటంటే ఇది స్టార్టింగ్ లో 3000 4000 అలాగుంది. ఇప్పుడు కొంచెం మనకి అన్సీజన్ నడుస్తుంది. ఏంటి అంటే క్లియరెన్స్ లో మనం ఈ ఐటమ్ ని ప్రొవైడ్ చేస్తున్నాము. దసరా కూడా మనకి చాలా దగ్గరలో ఉంది. ఎవరికైతే ఈ ఐటమ్ కావాలో ఈ ఐటమ్ ని చక్కగా తీసుకొని సేల్ చేసుకోవచ్చు. రీసెల్లర్స్ కానీ ఎవరన్నా అండ్ సొంతం వాళ్ళు కూడా చాలా చక్కగా అయితే యూజ్ చేసుకోవచ్చు మేడం.
ఓకే అండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నమాట. ఫుల్ షైనింగ్ అయితే ఉందండి, కంప్లీట్ ఆల్ ఓవర్ కూడా.
ఫినిషింగ్ కూడా మనకి చాలా చాలా బాగుంటుందండి. శారీ గానీ బోర్డర్ గానీ ఏదైనా ఎపీరియన్స్ లుకింగ్ చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్ గా ఉంటుందండి.
ఓకే అండి, ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూసాను.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది ప్యూర్ కాటన్ నైటీస్ మేడం. ఇది అంతా బ్రాండెడ్ వస్తుంది.
ఓకే
ఇది విష్ణు చరణ్ బ్రాండ్ తో అయితే రావడం జరిగింది. మనకి క్వాలిటీ గానీ ఫీల్ గానీ చాలా బాగుంటుంది. అండ్ సైజ్ కూడా చాలా పర్ఫెక్ట్ గా అయితే రావడం జరుగుతుందండి. ఇందులో మనకి హార్డ్లీ ఒక 40 కలర్స్ డిజైన్స్ అయితే వస్తాయి మేడం.
ఓకే, అన్ని కూడా different different patterns ఉన్నాయండి.
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి మేడం.
డిఫరెంట్ ప్యాటర్న్స్, కలర్ కాంబినేషన్స్ కానీ సింగిల్ కలర్, మల్టీ కలర్ అలా కూడా ఉన్నాయి అన్నమాట. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
ఇదిగోండి మేడం,
అన్ని కూడా కళ్యాణి నెక్ ప్యాటర్న్ తో అయితే వస్తున్నాయి.
మొత్తం కళ్యాణి నెక్కే అండి. కొన్ని అయితే రిపిటేటివ్ కూడా వస్తాయి, ఎందుకంటే బండిల్స్ కదా, సేల్స్ సెక్షన్ కదా, అందువల్ల మనకి రిపిటేటివ్ కూడా రావడం జరుగుతుందండి.
Free size nighties. Okay
ఇది బండిల్ ఎలా వస్తుందో ఆ బండిల్ కూడా మీకైతే చూపిస్తాం మేడం. ఇందులో అజారిక్ ప్రింట్స్, రాజువాడి క్వాలిటీ అయితే వస్తాయండి.
ఓకే,
ఇదిగోండి ఇలా వస్తుంది మేడం.
nighties అంటే ఇష్టపడిన వాళ్ళు ఉంటారండి. ఎనీ టైం క్యారీ చేసుకోవచ్చు.
ఇదిగోండి ఇలా బండిల్ వస్తుంది. ఇలా బండిల్ కి 5 పీస్ అయితే రావడం జరుగుతుంది. మనకి ఇప్పుడు ఎంత వింటర్ సీజన్ నడిచినా మనకు సమ్మర్ లానే ఉంటుంది. సో ఈ టయానికి మన దగ్గర అయితే కాటన్ నైటీస్ చాలా బాగుంటుంది.
365 డేస్ రన్ చేసుకోవచ్చు అండి. ఎవరైనా బిజినెస్.
సైజ్ కానీ మెజర్మెంట్ కానీ చాలా చాలా బాగుంటుంది. ఈ కళ్యాణి నెక్ ఇక్కడ పైపింగ్ కూడా వస్తుంది. అసలు బ్రాండ్ అంటే ఇంకా మనము ఎక్స్ప్లెనేషన్ కూడా అవసరంలా, అంత బాగుంటుంది. కస్టమర్స్ కి ఎవరికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మనకి కావాల్సింది చెప్పారనుకోండి, మనం ఐటమ్ అయితే ప్రొవైడ్ చేస్తామండి. ఎన్ని పీస్ కావాలి అది క్వాంటిటీ సెక్షన్ లో మనం అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ 999 కి మనం ఈ 5 నైటీస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే, 5 నైటీస్, అది కూడా ఫ్రీ సైజు.
999 కి ఫ్రీ సైజు 999 కి 5 నైటీస్ అండి.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి dola silk with Kanchi border madam.
Okay,
ఇది కొంచెం చూడండి, ఇందులో కొన్ని యూనిఫామ్ సెక్షన్ కూడా ప్రొవైడ్ చేయగలం. క్వాంటిటీ సేల్ వచ్చి 10 పీస్, 15 పీస్ అట్లాగా రకానికి ఒక్కొక్క కలర్ లో 15 పీస్, 10 పీస్ ఇట్లా రావడం అయితే జరుగుతుంది. అట్లా మనం అయితే ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నాము. ఇందులో మాక్సిమం క్వాంటిటీ వచ్చేసి లావెండర్ అండ్ లెమన్ ఎల్లో అండి. ఈ లెమన్ ఎల్లోలో different different designs, different patterns కింద వస్తుంది. సేల్స్ కాన్సెప్ట్ వాళ్ళకి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇందులో కస్టమర్ ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, 299 లో మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాము.
299 Kanchi border, just 299 ఉంది.
6 మీటర్స్ శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి 6 మీటర్స్ చక్కటి బేసిక్ రేంజ్.
ఓకే
ఇందులో 10 శారీస్ అండ్ అబౌవ్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 249 రూపీస్ అండి.
ఓకే, 50 రూపీస్. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట.
ఇందులో వచ్చేసి డిజైన్స్ మేడం ఇవన్నీ.
యూనిఫామ్ శారీస్ కావాలి అన్నా కానీ ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. కంప్లీట్ గా హోల్సేల్ పర్పస్ గా కావాలి అన్నా కానీ బల్క్ గా కూడా ప్రొవైడ్ చేస్తారు. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలన్నా.
ఇప్పుడు ఈ 10 డేస్ ఈ దసరా అయిపోయిన తర్వాత మనకి మ్యారేజ్ సీజన్ అయితే ఫుల్ గా ఉంది. సో వాళ్ళకి ఎవరికైనా ఇట్లాగా కావాల్సి వస్తుంది ఏంటి అంటే మనకి హల్దీ ఫంక్షన్స్ కి ఎల్లో శారీస్ అడుగుతారు. ఆ టైంలో ఈ ఐటమ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి.
అవునండి.
అంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అయితే రావడం జరుగుతుందండి. చెప్పాను కదా కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలన్నా క్వాంటిటీ మనం అయితే ప్రొవైడ్ చేస్తాం.
ఓకే,
సింగిల్ వచ్చి 299, 4 శారీస్ వచ్చేసి 1100, 1100 రూపాయలకి వస్తుంది. అండ్ క్వాంటిటీగా 10 పీస్, 20 పీస్ ఇట్లా కావాల్సిన వాళ్ళు ఏవో తీసుకునే వాళ్ళకి 250 రూపీస్ కి మనం ఈ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
ఓకే, కంప్లీట్ గా డోలాలో ఇవన్నీ కూడా మనం షేర్ చేసిన ఓన్లీ లిమిటెడ్ కలెక్షన్ అండి. నియర్ బై అంటే స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే గ్రాప్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం. కొత్త లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసారంటండి.
లేటెస్ట్ కలెక్షన్ ఇది 630 కటింగ్ మేడం.
ఓకే,
డిజైన్స్ చూడండి, ఇది మొత్తం మహేశ్వరి సిల్క్, మొత్తం కలంకారీ బేస్ అయితే రావడం జరుగుతుంది.
షోరూమ్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారండి.
మొత్తం షోరూమ్ కలెక్షన్ అండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా బాగా వస్తుందండి మనకి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వస్తుందండి.
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ప్యాటర్న్ లో అయితే రావడం జరుగుతుంది. ఏ ఒక్కటి రిపీట్ గా ఇవ్వలేమండి.
ఓకే,
హార్డ్లీ 24 శారీస్ 24 డిజైన్స్ మేడం. ఇవన్నీ
చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా బాగున్నాయి. ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. మంచి పేస్టల్ షేడ్స్ అన్నమాట.
పేస్టల్ ఉంటుంది, డార్క్ ఉంటుందండి. ఒక శారీ చూపిస్తా ఉంటాను చూడండి.
ఓకే ఓకే, లైట్ డార్క్ రెండు, ఎవరికి ఏ కలెక్షన్ కావాలంటే ఆ కలెక్షన్స్ చూసుకోవచ్చు.
ఎవరికి ఏది కావాలి అంటే అది ప్రొవైడ్ చేస్తానండి.
కలెక్షన్ వైజ్ గా చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంది శారీ కూడా.
శారీ విత్ బ్లౌజ్ మేడం ఏదైనా సరే.
ఓకే,
ఇదిగోండి.
ఇది బాగా ట్రెండింగ్ గా రన్ అవుతుందండి, లేటెస్ట్ collection.
ఎవరైతే కలంకారీ డిజైన్ వద్దు అంటే I mean జంతువులు పక్షులు వద్దు అనుకుంటారో వాళ్ళ కోసం ఫ్లవర్ కాన్సెప్ట్ అండి.
ఓకే, ఫ్లవర్ చార్ట్ ఉంది, యానిమల్ డిజైన్, పికాక్స్ డిజైన్స్, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. బొమ్మల డిజైన్ ఉన్నాయి,
తర్వాత వర్లీ డిజైన్ ఉంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే నిజాం డిజైన్స్ ఇట్లాగా
హయాతి డిజైన్స్ అన్ని కూడా. ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. బార్డర్ కూడా భలే డిఫరెంట్ గా హైలైటింగ్ అయితే ఇచ్చారండి.
కస్టమైజేషన్ కి ఈ చేసి సూపర్ ఉంటుంది మేడం. మీరు చూస్తూ ఉంటున్నారు కానీ ఏ ఒక్కటి ఎక్కడ రిపీట్ అయితే అవ్వలేదు మీకు శారీ.
అవునండి, కంప్లీట్ 630 కటింగ్ అయితే వస్తుంది. షోరూమ్ కలెక్షన్ అండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది.
మేడం ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి, వాళ్ళు ఇస్తున్నాను offer 599 rupees only madam.
599 కే. ఓకే
599 rupees. And ఇందులో ఏంటంటే 2 పీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, మంచి మంచి ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారండి. ఆన్ అన్ యావరేజ్ గా డబల్ ప్రాఫిట్ వస్తుందండి. షోరూమ్ లో కొంటే కనుక 1000 ప్లస్ అయిపోతుంది.
750 800 ఎబోనే ఉంటుంది. బట్ ఈ మెజర్మెంట్ తో రాదు, ఈ క్వాలిటీ రాదు.
ఈ మెజర్మెంట్ ఈ క్వాలిటీ రావాలి అంటే కనుక ఖచ్చితంగా 1000 ప్లస్ అయిపోయింది.
1000 ప్లస్ పెట్టాల్సిందే అండి. డిజైన్స్ కానీ పిక్చర్ క్లారిటీ కానీ మనకి చాలా చాలా బాగుంటుందండి ఈ ఐటమ్.
ఓకే, చాలా బాగున్నాయి. పికాక్ డిజైన్స్ ఉన్నాయి, హయాతి ఉన్నాయి, జింకల్ డిజైన్స్, ఫ్లవర్ చార్ట్, డాన్సింగ్ డాల్స్, చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే.
ఇదిగోండి,
మనకి వీడియోలోనే చాలా కలెక్షన్ అయితే షేర్ చేశారండి. సో మీకు ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. సింగిల్ పీస్ కూడా
ఒక శారీ కూడా నేనైతే కస్టమర్స్ కోసం ఓపెన్ చేసి చూపిస్తాను.
కొరియర్ అవైలబిలిటీ ఉంది.
చూడండి మేడం అసలు ఎంత బాగుంటుందో ఐటమ్.
ఓకే,
అండ్ ఇది ఏంటంటే మనకి ఫ్రెండ్లీ కాన్సెప్ట్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఏ సీజన్ లో అయినా ఇది వేర్ చేయొచ్చు. ఇప్పుడు బాగా హాట్ గా ఉంది, కాటన్ శారీ కావాలనుకున్న వాళ్ళు ఇదైతే బెస్ట్ ప్రిఫరబుల్ ఐటమ్ అండి. అంత బాగుంటుంది, లైట్ వెయిట్ గా, చాలా స్మూత్ గా, చాలా చాలా మెత్తగా ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్,
ఓకే,
ఇది బ్లౌజ్, ఇదంతా శారీ అండి. డిజైన్ కూడా చెప్పాము కదా, సూపర్ అండి, సూపర్ ఉంటుంది. ఇటువంటి ఈ స్పెషల్ ఐటమ్ ని మనం ఇస్తున్న ప్రైస్ 599. 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్. అంటే బోర్డర్ ఏదైతే వస్తుందో మనకు బ్లౌజ్ అయితే సేమ్ అలానే వస్తుంది. అసలు ఈ క్లారిటీ చూడండి మేడం ఎంత బాగుంటుందో. ఈ ఐటమ్ ఎంత లో బడ్జెట్ లో కస్టమర్స్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి.
చాలా మంచిగా.
ఓన్లీ లిమిటెడ్ స్టాక్, ఒక 1.5 hour 2 hours లోనే స్టాక్ అయితే క్లోజ్ అయిపోతుంది. ఏంటంటే ఇదంతా బొటిక్ కాన్సెప్ట్ బాగా ప్రిఫర్ చేస్తున్నారండి.
అవునండి, డిజైనర్ కాన్సెప్ట్స్ గా కస్టమైజేషన్ చాలా మంది యూజ్ చేస్తున్నారు ఈ కలెక్షన్స్ అనేవి. So as early as possible collections అయితే గ్రాప్ చేసేసుకోండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేశారు. ఇంకా నెక్స్ట్ ఏ ఐటమ్ రెడీగా ఉందో అది కూడా చూసేద్దాం.
నెక్స్ట్ మనం చూపించేది వచ్చి వర్లీ పట్టు అండి. ఇది చూడండి, డిజైన్స్ చాలా చక్కగా వస్తుంది. ఇది బేసిక్ రేంజ్ అండి మనకి కస్టమర్స్ కి 850, 900 ఉండే ఈ ఐటమ్ ని ఇవాళ మనం కస్టమర్స్ ముందుకు తీసుకొచ్చేసిన ప్రైస్ వచ్చేసి 499 అండి.
ఓకే, 499 కి వర్లీ ప్రింట్ పట్టు శారీ.
వర్లీ పట్టు అంటే ఇందులో కూడా 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ మనమైతే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇందులో 8 పీస్ కలెక్షన్ పీసెస్ మాత్రమే వస్తుంది. బోర్డర్ కూడా మనకి మీడియం బోర్డర్ వస్తుంది. డిజైన్ కూడా మంచి హైలైట్ డిజైన్ అయితే మనం కస్టమర్స్ ముందుకైతే రావడం జరిగిందండి. వర్లీ డిజైన్ అనేది బాగా ట్రెండింగ్ లో నడుస్తున్న ఐటమ్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇదంతా మనకి శారీ అయితే రావడం జరిగింది మేడం.
ఓకే
ఇదిగోండి చూడండి, మనకి ఇది వచ్చేసింది కట్టు చెంగు పార్ట్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో మనకి అదే కలర్ తో శారీ బ్లౌజ్ అయితే వస్తుంది. బోర్డర్ ఏ కలర్, పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ మనకి బ్లౌజ్ పీస్ రావడం జరిగింది. ఇందులో ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి. మనం ఇవాళ కస్టమర్స్ కి ఇస్తున్న ప్రైస్ వచ్చేసి సింగిల్ అయితే 499, 2 పీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే,
కస్టమర్ ఇందులో ఒక పీసు మనము ఇందాక చూపించింది మహేశ్వరి సిల్క్ లో ఒక పీస్ తీసుకున్నాం, మనమైతే ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నామండి customers కి.
Maheshwari silks. Okay, double offer.
అవును మేడం,
ఓకే అండి, ఇదంతా కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నమాట ఇవన్నీ.
ఇదంతా మనకి లేటెస్ట్ కలెక్షన్. అండ్ ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఈ లో బడ్జెట్ ప్రైస్ లో పళ్ళు అండ్ టాజిల్స్ కూడా మనకి ఇవ్వడం జరిగిందండి.
అవునండి, పట్టు శారీస్ కలెక్షన్ ఏ అకేషన్ అయినా కానీ ఈజీగా క్యారీ చేసుకునేటట్టు బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే తీసుకొచ్చారు కాబట్టి ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు.
మిస్ చేసుకోకూడదు.